M S Office two thousand thirteen వచ్చేసింది. ఆల్మోస్ట్ అందరి పీసీస్లోనూ కనపడుతూ ఉంది. ఒకవేళ మీరు వాడకపోతే కనుక ట్రై చేయొచ్చు. ఆఫీస్ టూ టూ థౌజండ్ థర్టీన్లో మనం తెలుగు యూనికోడ్ టైప్ చేసేటప్పుడు ఏదైనా స్పెల్ మిస్టేక్స్ కానీ ఏదైనా ఉంటే కనుక ప్రూఫింగ్ టూల్స్ అని చెప్పేసి అడిషనల్గా ఒక ఆప్షన్ ప్రొవైడ్ చేయబడుతుంది. ప్రూఫింగ్ టూల్స్ ద్వారా తెలుగు యూనికోడ్ టైప్ చేసేటప్పుడు auto corrections, auto suggestions provide చేయడం జరుగుతుంది. సో అది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు ప్రాక్టికల్గా చూద్దాం. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను విండోస్ ఎయిట్ వాడుతున్నాను. M S Office two thousand Word open చేద్దాం. Word two thousand thirteen program open చేసి ఫర్ ఎగ్జాంపుల్ దాన్ని నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఈ పర్టికులర్ అప్లికేషన్లో మనకి డిఫరెంట్ డాక్యుమెంట్ ఫార్మ్ టెంప్లెట్స్ ఉన్నాయి. సో ఒక టెంప్లెట్ను నార్మల్గా సెలెక్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంగ్లీష్లో టైప్ చేసినంత వరకు బాగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ నల్లమోతు అని చెప్పేసి అని నార్మల్గా ఇంగ్లీష్లో టైప్ చేస్తున్నాను. అలా కాకుండా తెలుగులో టైప్ చేయటం మొదలు పెడితే కనుక ఇప్పుడు తెలుగు కీబోర్డ్ని నేను ఎనేబుల్ చేసుకొని షిఫ్ట్ ఆల్ట్ ప్రెస్ చేసేసి తెలుగులో టైప్ చేయటం మొదలు పెడుతున్నాను. చూడండి, ఆటోమేటిక్గా నల్లమోతు అని టైప్ చేసిన వెంటనే missing proofing tools this document contains text text in Telugu అని చెప్పేసి కనపడుతుంది. సో ప్రూఫింగ్ టూల్స్ని డౌన్లోడ్ చేసుకుంటారని కనపడుతుంది. సింపుల్గా డౌన్లోడ్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఇమ్మీడియట్లీగా మనకి వెబ్ బ్రౌజర్ అనేది ఓపెన్ అయిపోయేసి ఆ పర్టిక్యులర్ లాంగ్వేజ్కి సంబంధించి ప్రూఫింగ్ టూల్స్ మనం డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ వస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈ డ్రాప్ డౌన్ లిస్ట్లో నుంచి తెలుగు అనే దాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు తెలుగు అనేది తెలుగు అని చెప్పేసి అని మనకి లిస్ట్లో కనపడుతుంది చూడండి. దాన్ని సెలెక్ట్ చేసుకొని డౌన్లోడ్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఆటోమేటిక్గా one point two two M B size ఉన్న ఒక చిన్న ఫైల్ డౌన్లోడ్ అవుతుంది. దాన్ని ఓపెన్ అనే బటన్ ప్రెస్ చేసి ఇన్స్టాల్ చేసుకుంటే కనుక మనకు ఆ ప్రూఫింగ్ టూల్స్ అనేవి అందుబాటులోకి వస్తాయి. వ్యవస్థాపన కొనసాగించేందుకు మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ లైసెన్స్ షరతులను అంగీకరించాలి, అంటే లైసెన్స్ అగ్రిమెంట్ని మనకి అంగీకరించాలి. సో కొనసాగించాలని బటన్ ప్రెస్ చేస్తున్నాను. సింపుల్గా దానికి సంబంధించిన ప్రూఫింగ్ టూల్స్ అనేది ఇన్స్టాల్ అయినాయి, దాదాపు ముగించారు. కేవలం వాడిని పునఃప్రారంభించింది ప్రారంభించండి అని వచ్చింది. సో వాడిని క్లోజ్ చేసి మళ్ళీ ఓపెన్ చేద్దాం. ఇక్కడ డాక్యుమెంట్ని నేను సేవ్ చేయట్లేదు. ఇప్పుడు వాడిని మళ్ళీ ఓపెన్ చేసిన తర్వాత Word two thousand thirteen open చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఒక ఎంటీ డాక్యుమెంట్ని ఓపెన్ చేసుకొని ఇక్కడ నేను తెలుగులో టైప్ చేయటం మొదలు పెడితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రామ అని టైప్ చేసి ఫర్ ఎగ్జాంపుల్ నల్లమోతు అని చెప్పేసి అని టైప్ చేయడానికి ట్రై చేస్తే కనుక నల్లమోతు అనేది స్పెల్ మిస్టేక్ ఉంది అని చెప్పేసి అని చూపిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాదు అనేది స్పెల్ మిస్టేక్ ఉందంటుంది. అదే హైదరాబాద్ అని టైప్ చేస్తే అది కరెక్ట్ అని చూపిస్తుంది. చూడండి, అండర్లైన్ అనేది చూపించబడ్డే స్పెల్ మిస్టేక్ ఉన్నట్లుగా, నార్మల్గా ఉన్నాయి నార్మల్గా ఉన్నట్లుగా అనుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రాముడుని రా బదులు రా దీర్ఘం బదులు అని టైప్ చేస్తే స్పెల్ మిస్టేక్ ఉన్నట్లు చూపిస్తుంది. సో ఆటోమేటిక్గా మనం రైట్ క్లిక్ చేసేసి ఆటో సజెషన్స్ని పొందవచ్చు. ఇప్పుడు రాముడు అనేది సెలెక్ట్ చేసుకుంటే అది ఆటో కరెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు హైదరాబాద్ను కూడా మనం అలా కరెక్ట్ చేసుకోవచ్చు. హైదరాబాదు అని చెప్పేసి మనం దాన్ని సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరు అని చెప్పేసి అంటే గుంటూరు అని టైప్ చేస్తే స్పెల్ మిస్టేక్గా చూపిస్తుంది. అదే మనం రైట్ క్లిక్ చేసేసి గుంటూరు అని ఆటో సజెషన్స్ నుంచి కరెక్షన్ చేసుకోవచ్చు. ఇలాగ మనకి ప్రతి పదానికి ప్రూఫింగ్ టూల్స్ అనేది డిక్షనరీలో నుంచి ఆటో సజెషన్స్ చూపించబడుతూ ఉంటాయి. ఇక్కడ నల్లమోతు అనేది ఫర్ ఎగ్జాంపుల్ నా ఇంటి పేరు అనేది డిక్షనరీలో ఉండే అవకాశం లేదు కాబట్టి యాడ్ టు డిక్షనరీ అనే బటన్ యాడ్ చేస్తే కనుక ఆటోమేటిక్గా ఇది కూడా డిక్షనరీలో యాడ్ చేయబడుతుంది. Thank you thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ వీడియోస్ కోసం computer era dot co dot in అనే వెబ్సైట్ని విజిట్ చేయండి.